సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబాగారి సందేశం అండి. బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారు. నీకై వచ్చిన రాత్రి తల్లి ఇది, నేను చెప్పేది ఒక్కసారి విను, రేపటికల్లా ఎలా ఉంటుందో నీకే తెలుస్తుంది అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారు. బాబాగారు ఏం చెప్తున్నారు, ఎలాంటి సందేశం అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా అండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎన్నో రాత్రుల నుంచి నువ్వు ప్రశాంతంగా నిద్రపోయిందే లేదు కదా తల్లి. ఎన్నో రాత్రులు కంటి మీద కులుకు లేకుండా ఉండావమ్మా. ఒక్కొక్క రాత్రి కన్నీటితోనే గడుపుతున్నావు కదా బిడ్డా. కానీ ఈ రాత్రి నీదైనది తల్లి, నీ కోసమే ఈ రాత్రిని తీసుకొచ్చాను. నా మాటలు ప్రశాంతంగా విను, ఆనందం పొందుతావు బిడ్డా. ప్రశాంతంగా విను తల్లి, పొద్దున కల్లా ఆనందంగా ఉంటావు. నిద్ర రాకుండా ఉండడానికి కారణం ఏమై ఉంటుందో తెలుసా? నేను చెప్పనా బిడ్డా? విను. నువ్వు చిన్న చిన్న కారణాలకే ఎక్కువగా భయపడిపోతున్నావమ్మా. ప్రతిదానికి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. ఇది తప్పు, పాపమో, లేకపోతే ఎవరికైనా ద్రోహం చేశానా, ఒకవేళ నేను చేసింది తప్ప, అందుకనే నేను శిక్ష పడుతున్నానా అని అనవసరంగా నువ్వు ఆలోచిస్తున్నావు బిడ్డా. కానీ తెలుసో తెలియకో నేను ఏదైనా తప్పు చేస్తే మన్నించు బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. నేను క్షమిస్తాను తల్లి, నేను తప్పక మన్నిస్తాను. కానీ నా ఎడమ కన్ను లెక్కమ్మా నువ్వు. నేను ఎప్పుడూ కూడా నిన్ను కాపాడుకుంటున్నానని నీకు తెలుస్తుందా బిడ్డా? మనస్సాక్షితో పోరాడే నీ మనసును నా కుడి లెక్కను చూసుకుంటున్నాను తల్లి. నువ్వు చేసే ప్రతి పని కూడా తప్పు కాదమ్మా. నువ్వు ఏదీ కూడా తెలుసో లేకపోతే నువ్వు అది దిట్టం పెట్టో చేసింది కాదు, అదంతా తాత్కాలికంగా జరిగిందే తల్లి. నా తీర్మానం అందుకు నువ్వు చేసింది తప్పు కాదని చెప్తున్నాను. నువ్వు తప్పు చేశావని అనుకోవద్దు బిడ్డా. జరిగిందంతా నీ బాబాకి అంతా తెలిసే జరిగిందని నువ్వు నమ్ము బిడ్డా. ఎప్పుడూ కూడా పశ్చాత్తాపంగా ఉండేది మానుకో. ఒక్కసారి పశ్చాత్తాప పడితే చాలు తల్లి. పశ్చాత్తాపంలోనే ఉండి బాధపడుతూ ఉండకమ్మా. ఒకవేళ నువ్వు తప్పు చేసుంటే నీ తప్పులన్నీ మన్నించి వేశాను తల్లి. నువ్వు కూడా మారావు, ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవు. ఎప్పుడూ కూడా నిన్ను తప్పు దారిలో నడిపించను బిడ్డ. నీకు తెలియకుండా నీ చెయ్యి పట్టి నిన్ను మంచి దారిలో నడిపిస్తూ ఉంటాను. అది నా బాధ్యత కూడా. ఏ పశ్చాత్తాపం లేకుండా నిద్రపోవచ్చు. నీ బాబా ఉండగా ఇంకొక్కసారి కన్నీళ్లు పెట్టకు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరి దగ్గర కూడా నిన్ను నువ్వు వదిలిపెట్టుకోవద్దు. మనసులో నెమ్మది లేకుండా ఉన్నందువల్ల ఇక నుంచి వాటిని, అలాంటి వాటన్నిటిని మర్చిపో అమ్మా.
ఇప్పుడైనా నీ మనసు నెమ్మదయిందా తల్లి? తర్వాత నీ మనసు దిగులు, నీ మనసులో ఉన్న కోరిక నెరవేరుస్తున్నానా నెరవేర్చనా అని ఎప్పుడూ నీ మనసులో దిగులు పడుతూ ఉంటావు, అదే ఆలోచనలతో ఉంటావు. నీ మనసుకు విశ్రాంతి లేకుండా, నీ కంటికి నిద్ర లేకుండా చేస్తుంది తల్లి. దానికి కూడా ఒక దారి చూపిస్తానమ్మా. ఈ రాత్రి కొన్ని మార్పులు జరుగుతాయి. రేపు తెల్లవారేసరికి నీకు మంచి మార్పులు జరుగుతాయి బిడ్డా. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా, ఏదైనా ఒక విషయం జరగడానికి ఒక సమయం రావాలమ్మా అని. ఆ సమయం ఇప్పుడు ఎందుకు కాకూడదో చెప్పు. ఈ రాత్రికే నీ మనసులో ఉన్న కష్టాన్ని తీర్చి నీ మనసులో ఉన్న భారాన్ని, దిగులుని ఈ రోజుతో ఆఖరి రోజు అవుతుంది తల్లి. రేపటికి నీ జీవితానికి కూడా తెల్లవారుతుంది. ఒక్కొక్క రోజు నువ్వు ఆలోచనల్లోనే నిద్రపోతూ ఉంటావు కదా. ఈ ఆలోచనల్లోనే నీ రేపటి రోజు ప్రారంభించాను బిడ్డ. నువ్వు తెలుసుకుంటావు నీ కోరికలన్నీ నెరవేరాయి అని. నా మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాయి, నేను అనుకున్నట్లుగానే నా సమస్యలన్నీ తీరిపోయాయి అని నువ్వు గ్రహిస్తావు తల్లి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను చెప్పేది అదేనమ్మా, మంచి ఆలోచనలు, అనుకూలమైన మాటలు చెప్పమని చెప్పేది అందుకే తల్లి. నీకైనా మంచి రోజు ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నావు కదా, ఆ సమయం ఎప్పుడో ఆరంభమైపోయింది. నీకై నువ్వు నన్ను మొక్కుతూ ఉన్నావని అనుకుంటున్నావు కదా, కానీ అది నిజం కాదు తల్లి. నీ పుణ్యకాలం, నీకైన కాలం, నీకు అనుకూలమైన మంచి సమయం నీకు ఏది ఇవ్వాలి అని నిర్ణయించబడే నీ సాయి తండ్రి అని గుర్తుంచుకో తల్లి. అందువల్ల నీ పుణ్యకాలం ఆరంభమైన తర్వాతే నువ్వు నన్ను పూజిస్తున్నావు. అన్నిటికీ ఫలితం నీ చేతి నిండా ఇస్తాను బిడ్డా. అంతవరకు మాత్రమే నిన్ను ఎదురు చూస్తూ ఉండమన్నాను, తెలుస్తుందా? ఒక్కొక్క రోజు నువ్వు నిద్ర లేకుండా ఉన్న రాత్రులు, నీ మనసులో అల్లాడిన రోజులు అన్నిటికీ ముగింపు కాలం వచ్చేసిందమ్మా. నువ్వు అలా ఉన్నప్పుడు నా మనసు ఎంతో బాధగా ఉంటుంది తల్లి. నేను కూడా దిగులుగానే ఉంటున్నాను బిడ్డ. నీ సాయి తండ్రి నీ గురించి ఆలోచిస్తూ దిగులుగా ఉంటున్నాను తల్లి. నువ్వు దిగులుగా బాధగా ఉంటే నాకు కూడా చాలా కష్టంగా బాధగా ఉంటుందమ్మా. నువ్వు అలా ఉన్నప్పుడు నా మనసు ఎంతో బాధపడుతుంది తెలుసా? ఇక నుంచి ఒక్కొక్క రోజు నిద్ర లేచి గమనించు. నెమ్మదిగా నిద్రపోతూ ఉంటే నీకై నువ్వే గమనిస్తావు. సర్వ నిశ్చయంగా రేపటి రోజు నీదే తల్లి. ఇకనైనా ప్రశాంతంగా నిద్రపోతావు కదా. నీ బాబా నీకు తోడుగా, నీకు అనుగ్రహం ఇస్తూ నీకు అండగా ఉంటానమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.